మగ సరి గమద పరమ పావన పాపమోచన పరమ పావన.
ఏంటి కేసు ఓడిపోయావా?
అమ్మా,
నీ మొహమే చెప్తోంది నువ్వు ఆ కేసు ఓడిపోతావని. జన్మలో మనకు ఆస్తి రాదని నాకు తెలుసు. నాకు మా మామయ్యకి కోర్టులో కేసు నడుస్తుంది, గెలవగానే కోర్టులో ఆస్తి మనదవుతుందని చెప్పగానే మహారాణిని అయిపోతానని నిన్ను కట్టుకున్నాను. అసలు నాది బుద్ధి తక్కువ. కాలేజ్ డేస్ లో నల్లనారాయణ నా వెంట పడితే అతనికి ఆస్తి పాస్తి లేదని చీకొట్టాను. ఇప్పుడు అతను కోట్లు సంపాదించాడు, కానీ నువ్వు ఉన్నది ఊడగొట్టుకున్నావు. చిచ్చి, మిడిల్ క్లాస్ బతికైపోయింది.
ఏయ్, ఏంటో రెచ్చిపోతున్నావు? అసలు నాకు ఈ దరిద్రం పడ్డానికి కారణం నువ్వు. ఆ రోజు మా మామయ్య కూతురునే చేసుకుని ఉంటే ఈ పాటికి ఆస్తంతా నాదయ్యేది. కోట్లు కాదని నీ కొంగు పట్టుకు తిరిగి నిన్ను కట్టుకున్నాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి.
నీకదే కరెక్ట్. ముందా పని చెయ్యి.
ఏంటే నోటికొచ్చినట్టు వాగుతున్నావు?
నన్నే కొడతావా?
Order order. భార్యాభర్తలిద్దరూ కలిసి కాపురం చేయడం కష్టమని భావించి వారే మనస్ఫూర్తిగా విడిపోవాలని నిర్ణయించుకున్నందున హిందూ వివాహ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు సెక్షన్ పదమూడు ప్రకారం విడాకులు మంజూరు చేయడమైనది.
మళ్ళీ మళ్ళీ
గోళీ తింటే కడుపు నిండదు, అన్నం తిను.
నేను ఇప్పుడు తిన్ను.
ఇక్కడ పెట్టినప్పుడే తినాలి. ఇది నీ బాబు గారు ఇల్లేం కాదు, తినే.
మా అమ్మతో చెప్తా.
అబ్బో మీ అమ్మ, మీ అమ్మ అంటే నా భయమా? ఇదిగా మీ అమ్మ మా అయ్యగారికి ఐదో సెటప్ తెలుసా? తినే. అమ్మో ఈడు చంపేసినారా బాబు, మొఖమంతా కాలిపోలేదు.
అరే ఏంట్రా ఏమైందిరా?
ఉప్పు ఎక్కువైందని ఏడేడు సాంబార్ నా మొఖానికి వేసి కొట్టాడంట.
ఉప్పెక్కువే కాదురా, వీడికి ఒళ్ళు కొవ్వెక్కి.
ఏయ్, నువ్వెవరు నన్ను కొట్టడానికి?
అమ్మని అమ్మ.
ఏంట్రా ఏంటి ఎదురు సమాధానం చెప్తున్నావు? ఈయన ఈయన మీ డాడీ.
నీకు మొగుడేమో కానీ వాడు నా డాడీ కాదు.
పెద్ద చిన్న లేకుండా మాట్లాడతావా? పిలు పిలవరా డాడీ, పిలు, పిలవరా, డాడీ పిలు, పిలుస్తావా లేదా?
నేను పిలవను, నేను పిలవను, పిలవను. వాడు నా డాడీ కాదు. వాడు నేను డాడీ అని పిలవను.
పిలవరా డాడీ, పిలవరా.
నువ్వేం చేసినా నేను పిలవను. వాడు డాడీ అనే కాదు, నేను మమ్మీ అని కూడా పిలవను. అసలు నేను మీతోనే ఉండను.
త్వరగా కాను. ఏ ఆ చివరి టేబుల్ మీద వాటర్ పెట్టు.
అలాగే సార్.
ఇదిగో ఇక్కడ క్లీన్ చేయి.
ఏమండి, ఆకలేస్తుందండి, తినడానికి ఏమైనా పెట్టండి. మీరు ఏ పని చెప్తే ఆ పని చేస్తాను.
కడుపున్న ప్రతి వాడికి ఆకలే, పని లేదు గిన్నె లేదు.
అతకే. రే జాకీ, నీ ఇష్టం వచ్చినంత తిను తాగు. ఆ రౌడీ మస్తాన్ గారు మాత్రం నా హోటల్ జోలికి రాకుండా చూడు.
ఆడు నా చేతిలో మటాష్. డబ్బు రెడీయా?
ఇదిగో రెడీగా ఉంది. ఒరే జాకీ, లేవరా.
జాకీ పెట్టి లేపిన గాడు లేవట్. నన్ను కొట్టించే మగోని రాను. నన్ను కొట్టి
ఏమండోయ్?
ఏంటి టికెట్లు ఇచ్చే ముందు.
బుకింగ్ ఎప్పుడు తెరుస్తారండి? అదే టికెట్లు ఎప్పుడు ఇస్తారని.
బుకింగ్ తెరిచాక. పని పట్టలేదు. ఈ మేనేజర్ అవతారం ఎక్కడ తెచ్చాడు?
జయ కృష్ణ ముకుంద మురారి.
ఊదిన జాలి గాని జనం అంతా వింతగా మిమ్మల్ని చూస్తున్నారు అన్నాడండి.
నెట్టబాకరా, కిరీటం కింద పడింది.
అసలు ఈ అవతారం ఏంటండి బాబు?
కృష్ణ అవతారం. పరిత్రాణాయ సాధూనాం.
అబ్బా,
అరే కృష్ణుడంటే అంతా ఎన్టీఆర్ అంటారు కానీ ఈ కృష్ణుడి గెటప్లో నేను ఎలా ఉన్నానురా?
నీ కృష్ణుడిలా ఉన్నావు. అయినా కృష్ణుడికి మీసాలేటండి చండాలంగా.
వెరైటీగా ఉంటుందని ఉంచేశాను.
మీరు మనిషే వెరైటీలేండి. ప్రపంచంలో ఏ థియేటర్ మేనేజర్కి లేని మేనరిజం మీకు ఉంది. అయినా హాలు ఏ సినిమా ఆడితే ఆ గెటప్ వేసి తిరుగుతారేటండి? చూసిన జనం అంతా మిమ్మల్ని పిచ్చోడు అనుకుంటున్నారు.
పిచ్చి జనం. రే ఒక్క మాట అడుగుతా నిజం చెప్పు.
నేను ఎప్పుడు అదే చెప్తాను.
ఖైదీ సినిమా హీరో ఎవరు?
చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ.
అన్నమయ్య, లక్ష్మీ నరసింహ. కాదురా, అవన్నీ నేను వేయవలసిన వేషాలు. వెండి తెర మీద వెలిగిపోవాలని ఎంతో ఉత్సాహంతో ఎర్రబస్సు ఎక్కొచ్చాను. కానీ తొక్కేశారా, తొక్కేశారు.
ఏంటి బస్సులోనా?
కాదు, ఇండస్ట్రీలో. ఎప్పటికైనా వాళ్లకు పోటీ వస్తానని నన్ను తొక్కేశారా. అయినా ఈ తప్పంతటికి కారణం ఆయనే లేరా, మా బాబు.
ఆయన ఎవరండి బాబు? మిమ్మల్ని పుట్టించడమే తప్పంటారా?
అది కాదురా, ఆయనే కనుక ఆ రోజుల్లో సినిమాలో హీరో అయి ఉంటే నేను ఈ పాటికి అందరి చేత బాబు బాబు అని పిలిపించుకోకపోయేవాడినా. తెర మీద వేయవలసిన వేషాలు బయట వేసేవాడిని.
అయినా నాకు తెలియక అడుగుతాను, మీకు ఈ మేనేజర్ పోస్ట్ ఎవడిచ్చాడండి?
ఈ థియేటర్ ఓనర్ దుబాయ్లో సెటిల్ అవుతూ నమ్మకంగా ఉంటానని నన్ను మేనేజర్ చేశాడు. ఎక్కడో ఉండి చప్పట్లు కొట్టించుకోవాల్సిన నేను ఇక్కడ.
కొట్టించుకోవడం అంటే గుర్తుకొచ్చింది, ఇప్పుడు మనం టికెట్ లేయటం లేట్ అయితే జనం మనల్ని కొట్టేలా ఉన్నారు.
ఓహో,
అదేంటండి ముందు బ్లూ ఫిల్మ్ లాగా వెనకాల ఆర్ట్ ఫిల్మ్ లాగా ఈ రంగు ఏంటి?
తెచ్చిన రంగు ముందుకే సరిపోయిందిరా.
అబ్బా, పుట్టుమచ్చ కూడా ఉంది.
అవును, ఎన్టీఆర్ కూడా కరెక్ట్ గా ఇక్కడే ఉంటుంది కదా.
మీది ఇంకా పెద్దదిలేండి.
సరిగా ఇది విను.
అబ్బా, మూల శంకారావంలా ఉంది.
ఎలా ఉందిరా నా శంఖారావం? నా గెటప్ బాగుందని నీకు జలసి.
అబ్బో, మామూలు జలసి కాదు, లాలా జలసి. టికెట్ల సంగతి ఏం చేశారు?
చేత
నేను చేస్తాగా, నిన్నెప్పుడికైనా నా అంతటి లేడీ ఆపరేటర్ని చేస్తా. నిన్ను పిన్నిస్ బుక్లోకి నేనెక్కిస్తాగా.
ఆ చేత్త ఇచ్చేత్త అండమే గాని ఇంతవరకు నీ ప్రాజెక్టు మీద చెయ్యే ఏమీ లేదు.
ఆ నువ్వేనిచ్చావేంటి? అయినా ఆపరేటర్ పోస్ట్ అంటే అంత ఈజీ అనుకున్నావా?
ఆ
ఆపరేషన్ చేసినంత కష్టం.
ఈ ఆపరేషన్లు కోఆపరేషన్లు నాకేటొద్దు గాని ఈ థియేటర్కి నన్ను మేనేజర్ని చేసేద్దు.
సీపుగా మేనేజర్ పోస్టా? అసలు నిన్ను పిన్నిస్ బుక్లోకి ఎక్కిస్తానంటే
ఏంట్రా నువ్వు ఎక్కించేది నా శంఖం? నువ్వేంటే నీకు మేనేజర్ పోస్ట్ కావాలన్నా ఆపరేటర్ పోస్ట్ వద్దు. నిన్ను కింద క్లీనింగ్ చేయమంటే పైకొచ్చి కటింగ్ ఇస్తున్నావేంటి?
అయినా మేనేజర్ గారు ఈ సీపురు కట్టతో నేను ఏకలేకపోతున్నానండి. పక్కన పరమేశ్వరి థియేటర్లో మా ఎక్క కోసం గాలి మిషన్ కొనిపించారంట.
ఓ
అది మేట నొక్కితే చాలు దుమ్మంతా బుస్సులా వెళ్ళిపోద్దంట.
యాక్యూమ్ కేన్ రని.
అది ఒకటి కొనిపెట్టచ్చుగా.
అబ్బా, అట్టాగే కొనిస్తా గానీ ఇక నుంచి నీ పనులు కూడా వాడు చేస్తాడులేవే. నిన్ను పనుల నుంచి తీసేస్తున్నాను.
ఆ బాబాబు క్షమించండి.
అయ్య బాబాయ్, ఇదేంటి?
ఏంట్రా దాన్ని పనుల నుంచి తీసేస్తే నువ్వు ఫీల్ అవుతున్నావేంటి?
ఆ ఇక నుంచి మేమిద్దరం కలిసి బాగా పనిచేసుకుంటాం.
కలిసి నువ్వు వెళ్ళు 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 వెళ్ళు.
ఆ విడివిడిగా పనిచేసుకుంటాం.
ఎయ్యిరా సొత్త వేరా, ఎయ్యిరా సొత్త వేరా, ఎయ్.
ఇదిగో మంగ, నీ వయసు ఎంతే?
ఓ ఇరవై వేసుకో. ఏ
వయసు ఇరవై అంటున్నావు, నాలుగు షోలకే నడుము చేసుకుంటున్నావు, పూర్తిగా వంగి దొడలేకపోతున్నావు, ఏంటిది?
నా దొంగలకు పొడబెట్టి ఇప్పుడు చూడు. ఎయ్యిరా సొత్త వేరా, ఎయ్యిరా సొత్త వేరా, ఎయ్యిరా సొత్త
ఇది కంఫర్టబుల్గా ఉంది.
అరే బుచ్చిగా, ఇక్కడే చేస్తున్నావురా?
వేరా.
సినిమా చూస్తున్నాను.
ఏ నేను ప్రొజెక్ట్ ఆన్ చేయకుండానే.
దీనికి ప్రాజెక్ట్ ఎక్కర్లేదు, దొంగన్న మంగుంటే చాలు.
ఏటే?
రైట్ రైట్ రైట్.
నువ్వు కానీ ఏంట్రా?
అమ్మోరు ఫోన్ కొంచెం అప్పుడే మర్చిపోయావా?
లేదు,
దాంతో పెట్టుకోకు, నీతో పనుందిరా. ఇదిగో ఈ దండలు కూడా నువ్వే కట్టు.
నాకు తెలియాలి తెలియాలి.
మళ్ళీ ఎక్కడ కాలేదండి?
అక్కడే ఉంటది.
పదిహేను వందల గజాల విస్తీర్ణం, ఒక వెండి తెర, రెండు ప్రొజెక్టర్లు, రెండు వేల కుర్చీలు, ఆరు మరుగుదొడ్లు, ఆరు బయట సైకిల్ స్టాండు, నాలుగు బుకింగులు, నాలుగు షోలతో కళకళలాడే ఈ లీలామహల్లో నా నోటీసుకు రాకుండా ఏమీ జరగదు, జరగడానికి వీల్లేదు.
ఈడిగా వేలు తీసేస్తే బెటర్.
అలాంటిది ఈ థియేటర్ గెటప్ మార్చే ప్రయత్నం జరిగింది. అసలేం జరుగుతోంది ఇక్కడ? నాకు తెలియాలి, నాకు తెలియాలి, నాకు తెలియాలి.
ఇంకో మూడు సార్లు తిప్పలేకపోయారా? జపనే పెట్టిందా ఏంటండి? మీరేగా చెప్పారు మన థియేటర్ కట్టి పది సంవత్సరాలు అయింది, ప్రభు మీద రౌడీ షీట్ కూడా రద్దు అయింది. ఈ హ్యాపీ మూడ్ లో పెద్దాపురం నుంచి బాలమణి పార్టీని తీసుకొచ్చి మంచి మాస్ మసాలా ప్రోగ్రామ్ పెట్టించమని.
అవును, ఆ బాలామణిని మేము చూడాలి.
చూడాలని ఎలా అంటారంటే అలా చూడండి.
ఓ
ఏంట్రా?
మేనేజర్ ఏమైనా ఇటు వచ్చాడా?
లేదే.
ఇంతవరకు రేపేం సినిమా వేయాలో చెప్పలేదు.
ఇదేంటి?
కంగారు పడమాకండి, ఈ రోజు మా థియేటర్లో మెగాస్టార్ అడవి దొంగ cinema getup.
Excuse me, what a grateful beautiful graceful personality, what a wonderful getup. ఈ అడవి దొంగ గెటప్ మెగాస్టార్ కంటే మీకే బాగా సూట్ అయిందని నా అభిప్రాయం. మెగాస్టార్ కొంచెం కండలు ఎక్కువయ్యాయని నా ఫీలింగ్.
ఇన్నర్గా నాది అదే ఫీలింగ్. కాకపోతే మీరు బయటపడ్డారు, నేను పడలేకపోయాను. వామ్మో, నువ్వు మళ్ళొచ్చా?
ఈ అడవి దొంగతో కలిసి ఆ అడవి దొంగ చూడాలని నా కోరిక.
ఏనాయనా ఈ కాస్త కూడా లేకుండా చేద్దామనా? అమ్మో!
అడవి దొంగ.